మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వేరుశనగ ప్రధాన నూనె గింజ పంటలలో ఒకటి. వేరుశనగ పంటలో ఆశించిన స్థాయిలో దిగుబడులు సాధించాలంటే విత్తన ఎంపిక అత్యంత కీలకం. మొలకెత్తి శక్తిని ఎనభై ఐదు శాతం కలిగి ఉన్న విత్తనాలను మాత్రమే సాగుకు ఎంపిక చేసుకోవాలి. ఒక కిలో విత్తనాలను మూడు గ్రాముల మాంకోజెబ్ లేదా ఒక గ్రాము కార్బండిజంతో విత్తన శుద్ధి చేయాలి. ఆ తరువాత విత్తనాలను కాసేపు నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. పొలంలో విత్తనాల మధ్య పది సెంటీమీటర్ల దూరం, విత్తనాల వరుసల మధ్య ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు నాగలితో విత్తుకోవాలి. ఒక ఎకరాకు నాలుగు టన్నుల పశువుల ఎరువు, ఇరవై ఐదు కిలోల యూరియా, వంద కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ను ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. పంట కాలంలో వాతావరణ పరిస్థితులను బట్టి ఎనిమిది లేదా తొమ్మిది నీటి తడులు అవసరం. ఊడ దిగేదశ నుండి గింజ గట్టి పడే వరకు నీటి ఎద్దడి సమస్యలు లేకుండా చూసుకోవాలి. వేరుశనగ పంటలో కలుపు సమస్య అధికంగా ఉంటే తీవ్ర నష్టం ఎదుర్కోవాల్సిందే. విత్తిన మూడు రోజులలో ఒక ఎకరం పొలానికి సున్నా పాయింట్ ఎనిమిది లీటర్ల అల్లాక్లోర్ లేదా ఒకటి పాయింట్ మూడు లీటర్ల పెండిమిథాలిన్ ను రెండు వందలు లీటర్లు నీటిలో కలిపి నేల పూర్తిగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. విత్తిన నలభై ఐదు రోజుల వరకు పొలంలో కలుపు లేకుండా సమర్థవంతంగా అదుపు చేయాలి. ఒకవేళ అలా చేయలేకపోతే దాదాపుగా నలభై ఐదు శాతం పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంది. వేరుశనగ పంటకు తీరనష్టం కలిగించే తెగుళ్ల విషయానికి వస్తే వేరుకుళ్ళు తెగుళ్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఐదు గ్రాముల బ్రాసికాల్ ద్రావణమును చదరపు కిలోమీటర్ కి ఒక లీటర్ చొప్పున నేలను తడపాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.